హాయ్ అండి, welcome to Sappu the turtle. ఈరోజు మన వీడియోలో లాస్ట్ టైం కొన్ని డౌట్స్ అడిగాను కదా, అసలు టర్టిల్తో మీరు ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు, అది ఎంత టైం నిద్రపోతుంది, ఎంతసేపు ఫుడ్ తింటుంది, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారా లేదా అని, అలాగే అసలు ఎందుకు తెచ్చుకోవాలనుకుంటున్నారు ఇది కూడా అడిగాను కదా. బట్ ఆన్సర్స్ ఎలా అనేది నాకు అర్థం కాలేదు. అంటే ఏమన్నా లైవ్ పెట్టినప్పుడు కామెంట్స్ చేస్తారా లేకపోతే ఎలా అనేది అయితే తెలియలేదు. బట్ మినిమం మీరు ఎందుకు తెచ్చుకుంటున్నారనేది మీకన్నా ఒక క్లారిటీ ఉంటుంది కదా. కొత్తగా ఎవరైనా turtle తెచ్చుకోవాలనుకుంటున్నా జస్ట్ ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనం ఒక pet తెచ్చుకుంటున్నాం అంటే మినిమం దాని గురించి మనకు కొన్ని విషయాలు తెలియాలి. అది లైఫ్ లాంగ్ మనం దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటే అసలు అది ఎలా ఉంటుంది, ఏం తింటుంది, ఎంతసేపు నిద్రపోతుంది, మనతో అసలు ఆడుకుంటుందా లేదా, ఏమన్నా సౌండ్స్ చేస్తుందా లేదా, ఇవన్నీ తెలియాలన్నమాట. ఎందుకంటే మినిమం నాలెడ్జ్ లేకుండా మనం తెచ్చుకున్నామంటే అవి చాలా తొందరగా చచ్చిపోతాయి. ఇది ఆల్రెడీ తెచ్చుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు. ఈవెన్ మేము కూడా ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ కూడా తెచ్చుకున్నాము. ఒక 2 తెచ్చుకున్నాము. వితిన్ డేస్, 1 వీక్ కూడా ఉండలేదు. అంటే అసలు వాటర్ చాలా తక్కువ ఉండాలని మాకు తెలీదు. ఇవి వాటర్లోనే కదా ఉండేవి, బావుల్లో ఉండేవి, చెరువుల్లో ఉండేవి, వాటర్ లేకుండా ఎలా అని చెప్పి హెవీ వాటర్ వేసాము. దెబ్బకి వితిన్ డేస్ అనమాట, 1 వీక్ కూడా లేదు. సో అందుకని చెప్తున్నాను, మినిమం తెలియాలన్నమాట, మనకి నాలెడ్జ్ ఉండాలి. ఓకే, అసలు turtle ఎందుకు తెచ్చుకోవాలనుకుంటున్నారు, ఇంకేదైనా pet తెచ్చుకోవచ్చు కదా. ఎందుకంటున్నాను అంటే ఈ టర్టిల్స్ కుక్క పిల్లల్లాగా గెంతులేయవు, అరవ్వు, గోల చేయవు, మనతో ఆడుకోవు. ఆడుకోవడం అంటే కుక్క పిల్ల ఆడుకున్నట్టయితే అసలు ఆడుకోదు. ఇంకోటి కుందేలు పిల్లలా కూడా ఉండదు. కుందేలు పిల్లల్ని తెచ్చుకున్నారంటే అవి ఎక్కువగా పిల్లల్ని పెడతాయి, వాటిని అమ్ముకుంటే డబ్బులు వస్తాయని కూడా పెంచుకుంటారు చాలామంది. ఈవెన్ కుక్క పిల్లలు కూడా అంతేలేండి, కుక్క పిల్లలు పుట్టితే అమ్ముకుంటూ ఉంటారు. అంటే ఇది రెగ్యులర్గా జరిగేదే, నేనేదో కొత్తగా చెప్తుంది కాదు కదా. సో అలా పెంచుకునే వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కోతి పిల్లల్ని కూడా చాలామంది పెంచుతున్నారు. అంటే మన వైపు పెంచట్లేదు కానీ యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా ఛానల్స్ ఉన్నాయి. సో ఇంకోటి వచ్చేసరికి పిల్లి పిల్లలు అయితే చాలా పెంచుతున్నారు. పిల్లిని పెంచితే మంచిదని చెప్పి కూడా పెంచుకుంటున్నారు. సో ఇవన్నీ కాకుండా టర్టిల్ని ఎందుకు తెచ్చుకోవాలనుకుంటున్నారు అంటే ఈ మధ్య అందరూ చాగంటి గారి డైలాగ్ ఒకటి పెడుతున్నారు, తాబేలుని చూస్తే చాలు, ఉదయాన్నే తాబేలుని చూస్తే మంచిది. ఈ ఒక్క డైలాగ్తో ఎన్ని యూట్యూబ్ షార్ట్స్ ఉన్నాయో.
అవునా కదా? అంటే చూస్తే మంచిది అంటే ఇంతకుముందు ఉన్న తాబేళ్ళు బావుల్లో ఉండేవి. అప్పుడు మోటార్స్ లేవు కదా, బావిలో నీళ్లు తోడుకునే వాళ్ళం. సో అప్పుడు ఉండేవి, బట్ ఇప్పుడు లేదు. కానీ ఇవి ఒకసారి మనకు అలవాటు అయ్యాయంటే టర్టిల్స్ చాలా అటాచ్ అయిపోతాయి. అవి ఏడుస్తాయి, మనం ఎత్తుకోలేదని బాధపడతాయి. సో మీరు టర్టిల్ని ఎందుకు తెచ్చుకోవాలనుకుంటున్నారు అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఫిషెస్ అక్వేరియం తెచ్చుకొని ఫిష్కి జస్ట్ ఫుడ్ పెడితే సరిపోతుంది, అవి తిని ఊరుకుంటాయి, దానికి మనతో అటాచ్మెంట్ ఉండదు. బట్ టర్టిల్స్కి ఏంటంటే చాలా అటాచ్ అయిపోతాయి. ఇప్పుడు ఆల్రెడీ మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే తెలుసు, ఆల్రెడీ ఇన్ని వీడియోస్ పెట్టున్నాము, వాడు ఎలా నిద్రపోతాడు, మేము పక్కన లేకపోతే ఎక్కడన్నా పడుకున్నాడంటే ఎంత గోల చేస్తాడు, ఎలా ఏడుస్తాడు, ఇవన్నీ చూస్తున్నారు కాబట్టి అర్థమవుతుంది. సో turtle తెచ్చుకునే ముందు మాత్రం ఒక్కసారి, అంటే మన వీడియోస్ అనే కాదు ఎవరివైనా చూడొచ్చు, బట్ మేమేందంటే వీడు మాతోనే ఎక్కువ ఉంటాడు. మేము ఫుడ్ తినే ముందు వీడికి ఫుడ్ పెట్టే తింటాము, నిద్రపోయే ముందు వీడికి ముందు వాటర్లో కాసేపు ఉంచి వాడు వాష్రూమ్కి వెళ్ళనివ్వండి, ఫుడ్ తిననివ్వండి, వాడిష్టం అనమాట. ఒట్టి వాటర్ తాగుతాడా. నిద్రపోయే ముందు మాత్రం కంపల్సరీ వాటర్లో వేస్తాము, ఫుడ్ వేస్తాను. వాడు తిని తాగి వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత హాయిగా పక్కన పడుకుంటాడు. అలా చేయలేదు అంటే మాత్రం ఆ రోజు నైట్ మాకుందే. ఇది అందరికీ తెలుసు వీడియోస్ చూస్తున్న వాళ్ళకి. ఎందుకంటే వాడికి వాటర్ కావాల్సి వస్తుందో లేకపోతే సుస్సుకి వెళ్ళాల్సి వస్తుందో మనకు తెలీదు. మిడ్ నైట్ మాత్రం కంపల్సరీ ఆ గోర్లు ఒకటి పెట్టుకొని గీకి గీకి డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. అది నైట్ 3 అయిందా 4 అయిందా మనకు టైంతో సంబంధం లేదనమాట. వాడు లేపుతాడు, మనం లేవాల్సిందే. సో దానికన్నా నైట్ టైమే ఇవన్నీ చేసుకోవడం చాలా నయం. సో ఎందుకు చెప్తున్నా అంటే టర్టిల్స్ తెచ్చుకునే ముందు మినిమం నాలెడ్జ్ తీసుకోండి. ఎందుకు అంటే అవి మనతో టైం స్పెండ్ చెయ్యాలి. అవి చాలా అటాచీగా ఉంటాయి, ఏడుస్తాయి, టెన్షన్ పడతాయి, భయపడతాయి, వాటికి కోపం వస్తుంది, అలకొస్తుంది, అలుగుతాయి. ఇవన్నీ అంటే మన పిల్లలు మనతో ఎలా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉంటాయి. కాకపోతే నోటి నుంచి ఒక్క మాట రాదు. వాడికి బాగున్నా బాగాలేకపోయినా అస్సలు ఒక సౌండ్ చేయవు. తుమ్మినా సరే, జలుబు చేసినా, రెస్పిరేషన్ సిస్టమ్ పాడైనా ఏమీ అనవన్నమాట. వాటికి ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఎక్కువగా నిద్రపోతాయి. ఆ బాడీ నుంచి వచ్చే స్మెల్ని బట్టి, స్మెల్ తేడా కొట్టింది అంటే వాడికి హెల్త్ పాడైందని తెలుస్తుంది. సో పాడైన తర్వాత వెటర్నరీ డాక్టర్స్ మనకు దగ్గరలో ఎవరూ ఉండరు. కుక్కపిల్లలు అంటే అందరు పెంచుతున్నారు కాబట్టి వెట్స్ ఉన్నాయి, కానీ వీటి కోసం అయితే ఉన్నారని నాకైతే తెలీదు. బట్ హెల్త్ రికవర్ అవ్వదు. ఎందుకంటే మనకు అసలు ముందు తెలీదు ఎందుకు వీడు ఎక్కువ నిద్రపోతూ ఉంటాడు, ఎందుకు నిద్రపోతున్నాడో తెలీదు. అలా అని మనం అర్థం చేసుకోలేము రీజన్స్ ఏందనేది.
తెచ్చుకున్న తర్వాత ఇబ్బంది పడే కన్నా ముందు మినిమం నాలెడ్జ్ తీసుకొని ఏదో ఒక వీడియోస్ చూసి అవి ఎలా ఉంటాయి, ఎంతసేపు నిద్రపోతాయి, ఎంతసేపు తింటాయి, ఏం తింటాయి. ఇంకోటి మెయిన్ ఫుడ్ విషయం, ఇవి redearearedslider అయితే మాత్రం నాన్ వెజ్జే తింటాయి. ఆ turtle ఫుడ్ ఉంటుంది కదా స్టిక్స్, వాటి మీద కూడా రాసి ఉంటుంది, ఒకసారి చూడండి. సో తెచ్చుకొని ఇబ్బంది పడొద్దు, ఓకేనా? ఓన్లీ వెజిటబుల్స్ పెట్టి వాటికి ఏమన్నా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ నేను ఫేస్ చేస్తున్నాను కదా, ఎక్కువ నాన్ వెజ్ పెడుతున్నారు, మనం వాటిని విష్ణుమూర్తిలా చూస్తాము, కూర్మ అవతారం అఫ్కోర్స్ చూస్తాము, కానీ ఇది ఇండియన్ turtle కాదు, ఓకేనా? ఇండియన్ turtle కాదు. ఇండియన్ turtle మాత్రం వెజ్జే తింటుంది. సో అలాంటివి మనం అసలు పెంచుకోవడానికి లేదు, ఇల్లీగల్ అది. బట్ ఇవి లీగలే, దీంతో ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి అమ్ముతున్నారు కాబట్టి మనం తెచ్చుకుంటున్నాం. సో ఒకసారి ఆలోచించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇంకొన్ని వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఇంకోటి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? మీరు ఎందుకు turtle తెచ్చుకున్నారు, ఇన్ కేస్ తెచ్చుకోబోతుంటే ఎందుకు తెచ్చుకోవాలనుకుంటున్నారు? మేము ఎందుకు తెచ్చుకున్నామో చెప్పలేదు కదా. మా ఇంట్లో మా అమ్మకి వీడే మంచి మెడిసిన్ అనమాట. ఫస్ట్లో అమ్మ కూడా అలాగే అంది, ఏంది వీడు ఒక మాట ఉండదు ఏముండదు, ఉలుకు పలుకే ఉండదు, కామ్గా పడుకొని ఉంటాడు అనేది. కానీ ఇప్పుడు అలా మీద పడుకోబెట్టుకుంటేనే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అసలు ఎలాంటి అంటే బెంగ అలా ఉండదన్నమాట. వీడు కాసేపు పైన పడుకున్నాడంటే ఎలాంటి బెంగ కూడా ఉండదు, హ్యాపీగా వాడితో 100 కబుర్లు చెప్పిద్ది. ఈసారి అది కూడా పెడతాను చూడండి వీడియో. వీటితో నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటాం. ఆల్రెడీ నిన్న వీడియో వచ్చింది కదా, 4 రోజులు ఊరెళ్ళొస్తే ఆ ముద్దులు పెడతా ఎత్తుకొని ఎలా గారాబం చేసామో వీడియో ఉంది కదా, ఒకసారి అది చూడండి చూడకపోతే. అంటే అన్ని కబుర్లు ఆటోమేటిక్గా మనం చెప్తానే ఉంటాం, వాడు వింటానే ఉంటాడు, ఓకేనా? Thank you for watching, bye.